నిన్న ఏదైతే జమ్మూ కాశ్మీర్లో పహల్గాం నుంచి ప్రయాణికులు పర్యాటకులు వెళ్తుంటే ఏదైతే ఉగ్రదాడులు జరిగాయో, దాదాపు ఈ దాడులన్నీ కూడా హిందువులపై ఇరవై ఎనిమిది మంది హిందువులను మరీ వాళ్ళని పాయింట్ ఇప్పి చెక్ చేసి ఉగ్ర ఉగ్రవాదులు దాడులకు పాల్పడ్డారు. దీంట్లో ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది యావత్ భారతావనికి, అదేవిధంగా హిందూ సమాజం కూడా ఈ ఈ సంఘటనతోని ఉలిక్కిపడింది. దీనికి ఒకటే కారణం, మన హిందువులందరం కూడా రాష్ట్రాల పేర్లతోని, అదేవిధంగా కులం పేరుతోని, భాష పేరుతోని మనం కొట్టుకుంటాం తప్ప మనం అందరం హిందువులందరం కూడా ఏకం కావాలి. ఏకం కాని పక్షంలో ఈ పాకిస్తాన్ ఉగ్ర దాడులు అనేది కంటిన్యూ జరిగితే వాళ్ళు హిందువులను ముట్టుకోవాలంటే ఎప్పుడైతే మనం ఏకం కాపాడతామో ఆ రోజు హిందువులను ముట్టుకోవాలంటే ఉచ్చబోసుకునే పరిస్థితి వస్తుంది. ఈ ఉగ్రదాడితోని ఈ పిరికి పందేలు చేసిన చర్య ఇది ముమ్మాటికి ఖండించదగ్గది. ఎక్కడో పాలస్తీనాలో ముస్లింలపై దాడులు జరిగితే ఇక్కడ ఉన్న ఈ కుహనావాదులు, ఈ కుహనా పార్టీలు, సెక్యులర్ పార్టీలుగా చెప్పుకునే కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు ఆ రోజు సేవ్ పాలస్తీనా అని సేవ్ పాలస్తీనా బ్యాగ్ వేసుకొని మాట్లాడిన వాళ్ళు ఈ ఈ సంఘటన జరిగి ముప్పై గంటలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా వారు నోరు ముప్పలేదు. అంటే వాళ్ళ పుట్టుకలో డిఎన్ఏలో ఎక్కడో ప్రాబ్లం ఉంది. కాబట్టి ఒక్కసారి హిందూ సమాజం మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే పాకిస్తానీలు ముఖ్యంగా అక్కడ రిటైర్డ్ జవాన్ ఆసిఫ్ అనే వ్యక్తి ఈ దాడిలో పాల్గొని కేవలం హిందువుల పైన దాడి చేయడం జరిగింది. కాబట్టి హిందూ సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచన చేసి మన అందరం ఏకం కాకపోతే భవిష్యత్తులో కూడా మన గల్లీలో ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఇలాంటి ఉగ్రదాడిని ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏరి వేసి వారికి సరైన సమాధానం రానున్న గంటల్లో వారికి తెలియజేస్తుందని చెప్పి యావత్ భారతావని ఏదైతే ఈ దాడిలో పాల్ ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు అండగా ఉంటుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా వారందరి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తుంది.